కుట్టు మిషన్ కనిపెట్టిన విలియమ్స్ హోవే జయంతి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి సందర్భంగా టైలర్స్ డే ఉత్సవాన్ని మేరు సంఘం తెలంగాణ జోన్ పదకొండు అల్వాల్ వారి ఆధ్వర్యంలో లోతుకుంటలోని వారి కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రాపర్తి చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి దీకొండ వెంకటేష్, కోశాధికారి బత్తుల కిరణ్, ఉపాధ్యక్షులు మాడిశెట్టి బాలయ్య, మంతాపురం సత్యనారాయణ, రామగిరి గోపాల్, కార్యదర్శులు కీర్తి గణేష్, రాపర్తి కరుణాకర్, కీర్తి సుధాకర్, తెంభరవేణి, బాల్ నర్సయ్య, రాచర్ల వినోద్, రామగిరి భిక్షపతి, మంతెన సంతోష్ మరియు మేరు బంధువులు రామగిరి ప్రభాకర్, ఓదెల శంకర్, గంగాపురం శేఖర్, మునిగాల శ్రీనివాస్, మాడిశెట్టి సాయితేజ, మొలుగూరి శ్రీనాథ్, పొడిశెట్టి కృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ టైలర్స్లను శాలువాలతో సన్మానించడం జరిగింది.
అంత మేరోలమై ఉదయ ఉషాబాల కిరణాలమై శ్రీవేములవాడన వెలసిన టేకు కత్తెర పట్టిన కులదైవ దాసయ్య వారసులమై వెలగాలి మనమంత మేరోలమై ఉదయ ఉషాబాల కిరణాలమై. అంగీలు ఆఫ్ షర్ట్లు కుల్లాలు కుర్తాలు, అంగీలు ఆఫ్ షర్ట్లు కుల్లాలు కుర్తాలు, బనీళ్ళు లంగోట్లు కుట్టుడే లేదాయే, బనీళ్ళు లంగోట్లు కుట్టుడే లేదాయే, రెడీమేడ్ ట్రౌజర్స్ వచ్చేసి, రెడీమేడ్ ట్రౌజర్స్ వచ్చేసి మన పొట్ట కొట్టెరా మేరన్న, వెలగాలి మనమంత మేరోలమై ఉదయ ఉషాబాల కిరణాలమై. లేడీసు పర్సొచ్చి బొడ్ల సంచులు బాయ, లేడీసు పర్సొచ్చి బొడ్ల సంచులు బాయ, లెదరు బ్యాగులొచ్చి మొగ్గ సంచులు బాయ, లెదరు బ్యాగులొచ్చి మొగ్గ సంచులు బాయ, జకుముకి రాయికి దిక్కేదిరా, జకుముకి సంచికి దిక్కేదిరా, మన పుట్ట కొట్టెరా మేరన్న, వెలగాలి మనమంత మేరోలమై ఉదయ ఉషాబాల కిరణాలమై. ఇంజనీర్లుగా గీతలు గీసి, డాక్టర్లుగా ముక్కలు చేసి, కంటి చూపును సూదిగా మలిచి, రంగురంగు దుస్తులను హంగులతో కుట్టే దర్జీలం, రంగురంగు దుస్తులను హంగులతో కుట్టే దర్జీలం. ఒక డాక్టర్ అన్నలకు తెల్ల కోటు కుట్టింది మనమే, ఒక లాయర్ అన్నలకు నల్ల కోటు కుట్టింది మనమే, ఒక పోలీస్ అన్నలకు కాకి యూనిఫామ్ కుట్టింది మనమే, ఒక మిలిటరీ అన్నలకు ముదురాకు పచ్చ యూనిఫామ్ కుట్టింది మనమే, ఒక రాష్ట్రపతిని ఒక రాష్ట్రపతికి కోటు కుట్టింది మనమే, ఒక ప్రధానమంత్రికి వాసు కోటు కుట్టింది మనమే, ఒక రాజకీయ నాయకుడికి ఖద్దరు బట్టలు కుట్టింది మనమే, ఒక కంపెనీ కూలీలకు రంగురంగుల యూనిఫామ్ దుస్తులు కుట్టింది మనమే. అన్ని కుట్టినా మనకు, అన్ని కుట్టినా మనకు కుట్టుకోవడానికి సరైన బట్టలు లేక, కట్టుకోవడానికి ఇల్లు కట్టుకోవడానికి నోట్ల కట్టలు లేక దయనీయ స్థితిలో బ్రతుకుతున్న దర్జీలం, దర్జీలం, దర్జీలం. Thank you.